డబ్బుని నాశనం చేసే మొక్కలు అన్నమాట. ఈ రెండు మొక్కలు కనుక మీరు ఇంట్లో నాటితే ఇల్లంతా కూడా నాశనం అయిపోతుంది. దీపావళిలోపు మీరు వెంటనే తెలుసుకొని తీసేయండి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, అయ్యో ఇన్ని కష్టాలు పడుతున్నాము, ఈ కష్టాలు అసలు ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఎంత కష్టపడినా కూడా డబ్బు అనేది చేతికి దక్కటం లేదు, ఒకవేళ వచ్చినా కూడా ఏదో ఒక కారణంగా ఆ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది, ఈ డబ్బు అనేదే నిలవటం లేదు. పైగా ఇంట్లో ఎప్పుడూ కూడా తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉండటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, పిల్లలు పక్కదారిన పట్టిపోవడం, అంతేకాకుండా పెద్దవాళ్ళకి ఇంట్లో ఉన్న అత్తాకోడళ్ళకి మధ్య పడకుండా ఉండటం, మనస్పర్ధలు రావడం, ఎప్పుడూ కూడా బయట పరువు అనేది పోతూ ఉండడం, ఇలా ముఖ్యంగా చెప్పుకుంటూ ఉంటే అనారోగ్య సమస్యలు, ఎప్పుడు ఒంట్లో బాగోకుండా ఉండడం, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం రావడం, వీటన్నింటికీ కూడా ఈ మొక్కలే కారణమవుతాయి. అదెలా అని చెప్పి అడుగుతారా? అయితే ఇప్పుడు నేను చిన్న కథ చెప్తాను మీకు. ఇది నేను చెప్తున్న కథ కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడే రుక్మిణీదేవికి చెప్పిన కథ. ఒకరోజు శ్రీకృష్ణుడిని రుక్మిణీదేవి వచ్చి, చాలామంది కూడా మీ భక్తులైనప్పటికీ కూడాను ఎన్నో రకాల కష్టాలని అనుభవిస్తూ ఉన్నారు. అసలు బయట మొక్కలు పెట్టుకోవడానికి ఇంట్లో కష్టాలు పడటానికి సంబంధం ఏంటి స్వామి? ఎటువంటి మొక్కలను ఇంట్లో పెంచుకోవాలి, ఎటువంటి మొక్కలని ఇంట్లో పెంచుకోకూడదు అని చెప్పి రుక్మిణీదేవి శ్రీకృష్ణుణ్ణి అడిగినప్పుడు శ్రీకృష్ణుడు, మంచి ప్రశ్న వేశావు రుక్మిణి, అయితే ఈ యొక్క నీ ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే నేను నీకు ఒక చిన్న కథని చెప్తాను, ఈ కథను శ్రద్ధగా విను, నీకు పూర్తి విషయం అనేది తెలుస్తుంది అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణుడే రుక్మిణీదేవికి ఈ చిన్న కథను చెప్పడం అయితే మొదలుపెట్టారు. ఆ కథ ఏంటి అంటే కనుక, ఒక గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా తరచుగా గొడవలాడుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక దాని దగ్గర చిన్న గొడవే చిలికి చిలికి గాలివానయ్యి వాళ్ళిద్దరి మధ్య ఎడబాటు, దూరం, మనస్పర్ధలు, గొడవలాడుకోవడం, బజారున పడటం, అంతేకాకుండా పరువు పోవడం, చూసిన వాళ్ళందరూ కూడా అబ్బా జంట అంత దరిద్రమైన జంట ఇంకొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవడం, పైగా ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా చేతిలో డబ్బు అనేది నిలవకుండా ఉండటం. ఒకరోజు చివరికి బియ్యం కొనడానికి కూడా ఆ దంపతుల దగ్గర డబ్బులు లేవు. అయితే తన భార్య దగ్గరికి వచ్చి అడుగుతాడు, నీ యొక్క బంగారం ఉంది కదా, నీ బంగారం నాకు ఇవ్వు, ఆ బంగారాన్ని అమ్మితే వచ్చిన డబ్బులు పెట్టి కొన్ని రోజులు కడుపు నింపుకుందాం మనము అని చెప్పి చేసే గతి ఏమీ లేక భార్య తన మెడలో ఉన్న తాళి, అంటే బంగారపు తాడు ఉంటుంది కదా, ఆ తాళిని తీసి పసుపు తాడు కట్టుకొని తన చెవులకి ఉన్న కమ్మెలు కూడా తీసి మొత్తం బంగారం కూడా భర్త చేతిలో పెడుతుంది. ఇక భర్త ఆ బంగారాన్ని అమ్మి వచ్చిన డబ్బుతోటి బియ్యము సరుకులు తీసుకొని వచ్చి ఆ సరుకులు పెట్టి కొన్ని రోజులైతే కడుపు నింపుకున్నారు. ఇక ఆ కడుపు నింపుకోవడం, ఆ వచ్చిన తెచ్చిన సరుకులు మొత్తం కూడా అయిపోయాయి అన్నమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒకరోజు ఉపవాసం ఉండాల్సి వచ్చింది. ఆ ఉపవాసం ఉన్న రోజే వీరి యొక్క కర్మకి ఒక సాధువు అటుగా వెళ్తూ వీళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చి, నేను మీ ఇంట్లో ఈరోజు రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నాను, నేను వేరే ఊరి మీద బయలుదేరి వెళ్తున్నాను, నాకు ఈ ఒక్క రాత్రి కూడా మీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వండి, పైగా మీ దగ్గర కనుక ఏదన్నా ఉంటే నా యొక్క ఆకలిని తీర్చే ప్రయత్నం చేయండి అని చెప్పి ఆ సాధువు అడిగాడు. అయితే అది ఆ యొక్క అంటే భార్యాభర్తలు ఆ భర్త అనుకుంటాడు మనసులో, ఈ సాధువు చూస్తుంటే చాలా తెలిసిన వ్యక్తిలాగా ఉన్నారు, చాలా పెద్దవారిలాగా ఉన్నారు, ఇటువంటి వారు నోరు తెరిచి ఆశ్రయం అడిగారు, ఆశ్రయం ఇవ్వడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ తను భోజనం కూడా అడిగారు కదా, భోజనం ఎక్కడి నుంచి తెచ్చి నేను తీసుకురావాలి అని చెప్పి అనుకొని బయటకి చెప్పకుండా, అలాగే స్వామి తప్పకుండా మీరు ఈ రాత్రి ఇక్కడే పడుకోండి, మీకు ఆకలి కూడా నేను తీరుస్తాను, నాకు ఒక గంట సేపు సమయం ఇవ్వండి అని చెప్పి వెంటనే ఇంట్లో నుంచి బయటకి ఒక వ్యాపారి దగ్గరికి వెళ్తాడు ఆ భర్త. వెళ్ళి, అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు కొంత డబ్బునివ్వండి, ఇంట్లోకి బియ్యము సరుకులు తెచ్చుకోవాలి అని చెప్పి అడగగా ఆ వ్యాపారి అయితే, ఏం చూసి నీకు నేను డబ్బులు ఇవ్వాలి, నీ దగ్గర ఏముంది, నువ్వేం సంపాదిస్తున్నావు అని చెప్పి డబ్బులు ఇవ్వాలి, నేను ఇవ్వను అని చెప్పి చెప్తాడు. అయితే లేదు లేదు, నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది, నేను ఈ కష్టం నుంచి బయటపడాలి, ఒక సాధువు మా ఇంటికి వచ్చాడు, తనకి భోజనం పెట్టాలి, భోజనం అడిగాడు, దయచేసి నాకు ఎంతో కొంత ఇప్పించండి, నా ఇంటి కాగితాలు పెడతాను మీకు, నేను డబ్బులు ఇవ్వని పక్షంలో నా ఇల్లు మీరు వాల్చుకుందరు కానీ అని చెప్పి ఆ ఉన్న నీడని కూడా తాకట్టు పెడతాడనమాట. అంటే అలా పెట్టి అడిగి ఆ యొక్క సాధువు కోసం అని చెప్పి ఆ డబ్బులు వ్యాపారి దగ్గర తీసుకొని అన్నం కూర వండి ఆ సాధువుకైతే పెడతాడు. ఇక తెల్లవారుజామున లేచి వెళ్ళేటప్పుడు సాధువు చెప్తాడు వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా, మీ ఇద్దరి కళ్ళే చూస్తుంటే నాకు ఇద్దరూ కూడా కష్టాల్లో ఉన్నారు అని చెప్పి అనిపిస్తుంది, తినడానికి తిండి కూడా లేక ఇబ్బంది పడుతున్నారు అంటే అప్పుడు భర్త భార్య ఇద్దరు కలిసి అడుగుతారు, అసలు మేమేం తప్పు చేశామో మాకైతే తెలియదు, కానీ మాకు ఇంట్లో మనశ్శాంతి లేదు, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, చేతిలో డబ్బు నిలవడం లేదు అంటే అప్పుడు ఆ సాధువు చెప్తాడు, వీటన్నింటికీ కూడా కారణం మీ ఇంటి ముందు ఉన్న ఈ యొక్క మొక్కలే అని చెప్పి చెప్తారనమాట. ఈ మొక్కల వల్ల మాకు ఇన్ని కష్టాలా అని చెప్పి భర్త ఆశ్చర్యపోయి సాధువును అడుగుతాడు, అసలు ఏం మొక్కలు పెంచాలి, ఏం మొక్కలు పెంచకూడదు అని చెప్పి. అప్పుడు సాధువు ఈ మొక్కల గురించి చెప్తారనమాట. నీటి ఒడ్డున రావి చెట్టును పెట్టుకోవాలి. రావి చెట్టు యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుంది. రావి చెట్టు ఆకులు నీటిలో పడడం వల్ల పితృకర్మలన్నీ కూడా తొలగిపోయి ఆ రావి చెట్టు నాటిన వ్యక్తికి ఆయుష్ అనేది పెరుగుతుంది. తరువాత ఇంటికి బయట ఆవరణంలో ఉసిరి చెట్టు ఉంటే మంచిది. ఉసిరి చెట్టు ఉంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణులు ఉన్నట్లు. కాబట్టి ఇంటి యొక్క ఆవరణంలో ఉసిరి చెట్టుని పెంచుకోవచ్చు. తరువాత అశోకం చెట్టు. అశోకం చెట్టులో సాక్షాత్తు సీతమ్మ తల్లే కొలువై ఉంటుంది. ఈ యొక్క అశోకం చెట్టు యొక్క గాలిని పీల్చిన, ఆ చెట్టు యొక్క గాలి అనేది శరీరానికి తగిలిన ఒళ్ళంతా కూడా చల్లబడిపోయి శరీరంలో ఉండే వేడి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక తరువాత మర్రి చెట్టు. మర్రి చెట్టు అనేది ఊర్లో చాలామంది కూడా ఊరికి దూరాన పెంచుకుంటూ ఉంటారు. నిజానికి మర్రి చెట్టు అనేది సందు చివర ఒక్కొక్కటిగా ప్రతి గ్రామంలో కూడా ఒక్కొక్క మర్రి చెట్టు ఉండి తీరాలి. వెనకటి రోజుల్లో మర్రి చెట్టు కింద చాలామంది కూడా పంచాయతీ చేసేవారు. అంతేకాకుండా మర్రి చెట్టు ఎంతో మందికి నీడనిచ్చి నిద్రపుచ్చేది. ఆ మర్రి చెట్టు నీడలోనే పిల్లలు ఆడుకునేవారు. ముఖ్యంగా మర్రి చెట్టు ఉండటం వల్ల ఆ యొక్క గాలి ఎవరైతే పీలుస్తారో ఆ మర్రి చెట్టు గాలికి సకల రోగాలు కూడా తొలగిపోయి ఒంట్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పెరిగి ఆరోగ్యం అనేది పెరుగుతుంది. తరువాత వేప చెట్టు. వేప చెట్టు అనేది ఇంటి ఆవరణంలో ఉండవచ్చు. ఎందుకంటే వేప చెట్టు అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. వేప చెట్టు అనేది మన ఇంటికి మన ఒంటికి కూడా మంచిది. వేప చెట్టులో ఉండే ప్రతి భాగం కూడా అనేక రకాలైన వ్యాధులకు ఉపయోగపడుతుంది. వేప పుల్ల దంతాలు తోముకోవడానికి ఉపయోగపడితే, వేప ఆకు శరీరం మీద ఏర్పడిన చర్మ వ్యాధులను తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. వేప పూత నమలడం వల్ల శరీరంలో ఉండే విష పదార్థాలు అన్నీ కూడా పూర్తిగా చచ్చిపోతాయి. వేప గాలి పీల్చిన వారికి ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. వేప చెట్టు అనేది ఇంటి బయట ఆవరణంలో ఉండే ఆ వేప చెట్టుకి ప్రతి శుక్రవారం కూడా ఎవరైతే పూజ చేసుకుంటూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి వేప చెట్టు అనేది ఇంటి ఆవరణంలో ఉండవచ్చు. తరువాత నేరేడు చెట్టు. నేరేడు చెట్టు ఇంటికి గేటుకి బయట ఉండాలి, ఇంటి లోపల కాదు, గేటుకి బయట ఉండాలి.
నేరేడు చెట్టులో కూడా ఎన్నో రకాలుగా ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి. నేరేడు ఆకు కానీ లేదా నేరేడు పండు కానీ సంవత్సరానికి ఒక్కసారైనా కానీ తినాలి. నేరేడు పండు తినడం వల్ల మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి బాడీలో విపరీతంగా పెరిగి మనిషికి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. కాబట్టి వెనకటి రోజుల్లో ఇంటి ఆవరణం బయట అంటే గేటుకి బయట చాలామంది కూడా నేరేడు చెట్టుని తప్పకుండా నాటుకునేవారు. నేరేడు చెట్టు అంటే నేరేడు పండ్లను పిల్లలు తినడం వల్ల పిల్లల్లో ఉండే నులుపురుగులు కూడా చచ్చిపోతాయి అన్నమాట. శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. తరువాత బిల్వ చెట్టు. బిల్వ చెట్టులో సాక్షాత్తు ఈశ్వరుడే ఉంటారనమాట. బిల్వ చెట్టుకు ఎవరైతే నీరు పోసి బిల్వ చెట్టు కింద దీపారాధన చేసుకుంటారో వారికి ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటుగా మీకున్న గ్రహ దోషాలు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అనుకున్న కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. బిల్వ చెట్టుతో పాటు బిల్వ చెట్టుకు కింద గులాబీ చెట్టును కనుక నాటినట్లయితే గులాబీ చెట్టు అంటే సాక్షాత్తు పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన చెట్టు. ఈ యొక్క బిల్వ చెట్టు, గులాబీ చెట్టు రెండు పక్క పక్కనే ఉంటే ఈశ్వరుడు పార్వతీదేవి ఇద్దరూ కూడా పక్క పక్కనే ఉన్నట్లుగా భావించుకొని వాటికి పూజ చేసుకుంటే సాక్షాత్తు అంటే శివపార్వతులకే పూజ చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుందనమాట. అంతేకాకుండా గులాబీ చెట్టుని ఎవరైతే ఉదయం నిద్రలేచిన తర్వాత చూస్తారో వారికి మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ గులాబీ చెట్టు కానీ బిల్వ చెట్టు కానీ గేటుకి బయట ఉండాలి, అంటే ఇంటి ఆవరణంలో కాదు, గేటుకి బయట ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తర్వాత కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టు అనేది ఇంటి ఆవరణంలో ఉండవచ్చు. మనకి వెనకటి రోజుల్లో మా చిన్నప్పుడు మా తాతలు కొబ్బరి చెట్టుని ఇంటికి అటుపక్క ఇటుపక్క పెట్టేవారు. ఎందుకంటే కొబ్బరి కాయలు అనేవి కొబ్బరి బోండాల్లో నుంచి వచ్చే నీరు కానీ కొబ్బరి కానీ మన శరీరంలో వేడిని తగ్గించి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి ఇలా ఉపయోగకరం చూసుకొని ఆరోగ్యాన్ని పెంచే మొక్కలను, చెట్లను ఎక్కువగా మన పెద్దవాళ్ళు నాటేవారు. అంతేకాకుండా కొబ్బరి ఆకుల నుంచి ఆ పుల్లలు ఏవైతే వస్తాయో వాటితోటి చీపుర్లు తయారు చేసేవారు. ఇలా కొబ్బరి చెట్టు అనేది ఇంటి ఆవరణంలో ఉండవచ్చు. తరువాత మందారం చెట్టు. మందారం చెట్టు అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. మందారం చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే లెక్క. అయితే ఈ యొక్క మందారం చెట్టు ఈ యొక్క పూలతోటి ప్రతిరోజు కూడా పూజ చేసుకోవడం వల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇవి ఎరుపు రంగులో ఉండటం చేత అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఈ యొక్క ఎరుపు రంగు పూలు శాంతికి, అంతేకాకుండా ఇంట్లో ఉండే దరిద్రాలను తొలగించడానికి మందారం చెట్టు చాలా చక్కగా సహాయపడుతుంది. ముఖ్యంగా ఏ ఇంటి ఆవరణంలో అయితే మందారం చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న వారికి కళాత్మకత అనేది పెరుగుతుంది. అంటే వారు చేసే పనుల యందు శ్రద్ధ, ఆసక్తి అనేది పెరుగుతుంది. ఏ పనైనా కూడా చెయ్యాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఇక తరువాత మునగ చెట్టు. మునగ చెట్టు అంటే అరటి చెట్టు, సారీ, అరటి చెట్టు అనేది ఇంటికి గేటుకి బయట ఉండాలి. ఇంటి గేటు ఆవరణంలో కాదు, గేటుకి బయట. ఎప్పుడైతే నేను గేటు బయట అని చెప్పి చెప్తున్నానో అది మీరు రోడ్డు మీద అన్న సంగతి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ రోడ్డు మీద పెడితే ఎటువంటి వాస్తు దోషాలు అనేవి ఉండవు. మన గుమ్మంలోనే ఉంటాయి కాబట్టి వాటిని మనం వాడుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క అరటి చెట్టు యొక్క వెనుక సారాంశం ఏంటి అంటే అరటి చెట్టుకి ఒక గెల వేస్తుంది కాబట్టి ఒక గెల వేసే అరటి చెట్టు మొహం పొద్దున్నే చూడకూడదు అని చెప్పి మన పెద్దలు చెప్తారు. కాబట్టి ఇంటి ఆవరణంలో ఉండకూడదు. ఇక తర్వాత దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టు ఇంటి ఆవరణంలో ఉండవచ్చు. దానిమ్మ చెట్టులో సాక్షాత్తు లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్తారనమాట. ఎందుకంటే దానిమ్మ పండు ఆహ్లాదకరమైన ఎరుపు రంగులో ఉండటంతో పాటు దానిలో ఉండే గింజలు కూడా ఎరుపు రంగులో ఉండటం చేత ఇది మనకి ఎంతో ఆరోగ్యాన్ని అందించడంతో పాటుగా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. తరువాత మునగ చెట్టు. మునగ చెట్టు ఇంటి ఆవరణంలో ఉండవచ్చు, అంటే గేటుకి లోపల ఉండవచ్చు అన్నమాట. ఈ యొక్క మునగ చెట్టు వల్ల మనకి ఆరోగ్యం లభిస్తుంది. ఈ యొక్క మునగ చెట్టులో అంటే ఆ యొక్క కాడల్లో కానీ, ఆకుల్లో కానీ, కాయల్లో కానీ చాలా రకాలుగా అనారోగ్య సమస్యలను తొలగించే ఔషధాలు అనేవి దాగి ఉన్నాయి. ఎవరైతే మునగాకును అనేక రకాలుగా ఆరోగ్యానికి ఉపయోగించుకుంటారో వారికున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి వారికి ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి మునగ చెట్టు అనేది ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇక ఉండకూడని మొక్కల గురించి చెప్తాను ఇప్పుడు. ఎడారి మొక్కలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటి ఆవరణంలో ఉండకూడదు. ఎడారి మొక్కలు అంటే ఇక్కడ కలబంద కూడా వస్తుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే కలబంద కూడా ఎడారి మొక్కతోటే సమానం. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ఇటువంటి జాతికి చెందిన మొక్కలు, కలబంద మొక్కలు, ఇంకా వచ్చేసేసి చాలా రకాలుగా ఉంటాయి. ముళ్ళతో కూడుకున్న మొక్కలు ఏవి కూడా ఎడారి మొక్కలు అంటారు వాటిని. వాటిని పెంచుకోవడం వల్ల ఇంట్లో ఎన్నో రకాలైన గొడవలు, సమస్యలు అనేవి వచ్చి ఇంటి వాతావరణం అల్లకల్లోలంగా ఉంటుంది. తరువాత తాటి చెట్టు అనేది ఇంట్లో ఎట్టి పరిస్థితులలో కూడా ఉండకూడదు. తాటి చెట్టులో ఆత్మలు దాగి ఉంటాయి అని చెప్పి మన పెద్దలు చెప్తారు. అంతేకాకుండా తాటి చెట్టు కీడు అన్నమాట. ఉదయాన్నే లేచి తాటి చెట్టును చూడకూడదు. పైగా తాటి చెట్టు ఉండటం వల్ల, అంటే తాటికాయలు తినడం వల్ల ఆరోగ్యం అనేది వస్తుంది, కాదు అని చెప్పి నేను చెప్పట్లా. కానీ తాటి చెట్టు అనేది మనకి మన పెద్దలు పొలాల్లోనే పెంచేవారు, ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటి దగ్గర పెంచేవాళ్ళు కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తాటి చెట్టు అనేది ఇంట్లో ఉండకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక పాలుగారే మొక్కలు అనేవి ఇంట్లో ఉండకూడదు, ఇంటి ఆవరణంలో ఉండకూడదు, గేటు లోపల ఉండకూడదు. అది సపోటా కానివ్వండి, కొన్ని అంటే జిల్లేడాకులు ఉంటాయి, చాలామంది కూడా తెల్ల జిల్లేడు పెట్టుకుంటూ ఉంటారు. పాలు కారే మొక్క అది కూడా ఉండకూడదు. అంతేకాకుండా పాలు కారే పూలు ఉంటాయి, తెల్ల తెల్ల పూలు ఉంటాయి, వాటికి ఏంటంటే కొయ్యంగానే పాలు వస్తాయి. నందివర్ధనం ఒకటి ఉంటుంది, నందివర్ధనం కొయ్యంగానే పాలు వస్తాయి. ఇలా పాలు గారే చెట్లు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి గేటుకి లోపల ఉండకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తర్వాత రేగి చెట్టు, చాలా దరిద్రం అంటే దరిద్రం రేగి చెట్టు. రేగి చెట్టు నీడ కూడా ఇంటిని తాకకూడదు. రేగి చెట్టు అనేది ఉంటే ఆ ఇంట్లో కష్టాలు, నష్టాలు, బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు ఇటువంటివన్నీ కూడా వచ్చి ఇల్లంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా రేగి చెట్టు అనేది అసలు దాని నీడ కూడా ఇంటి మీద పడకూడదు. పొద్దున్నే లేచి రేగి చెట్టు మొహం కూడా చూడకూడదు, గుర్తుంచుకోండి. ఇక గోరుంటాకు చెట్టు కూడా ఇంటి గేటు బయట ఉండాలి, ఇంటి ఆవరణంలో ఉండకూడదు. ఎందుకంటే గోరుంటాకు చెట్టు కూడా చాలా పెద్ద కథ ఉంది, అది ఇక్కడ మీకు చెప్తే లేట్ అవుతుంది, గుర్తుంచుకోండి. మీరు గోరింటాకు చెట్టు గేటు బయట అంటే రోడ్డు మీద పెట్టుకోవచ్చు, కానీ గేటు లోపల అనేది పెట్టుకోకూడదు. ఇక మామిడి చెట్టు, మామిడి చెట్టు దేవతా వృక్షం అయినప్పటికీ కూడాను మామిడి చెట్టు ఈశాన్య మూలలో పెట్టుకోకూడదు, దక్షిణం వైపుగా పెట్టుకోకూడదు. ఆ దక్షిణం వైపు పెట్టుకున్నప్పుడు ఆ మామిడి చెట్టు నీడ ఇంటి మీద పడితే అరిష్టం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి దాని నీడ మీ ఇంటి మీద పడకుండా ఉండేటట్లుగా అయితేనే మామిడి చెట్టు పెట్టుకోండి. ఇక తర్వాత వచ్చేసేసి బొప్పాయి అన్నమాట. బొప్పాయి చెట్టు కూడా ఇంటి ఆవరణంలో ఉండకూడదు, అంటే గేటుకు లోపల ఉండకూడదు. గేటు బయట ఉండొచ్చు, కానీ గేటుకు లోపల మాత్రం బొప్పాయి చెట్టు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. బొప్పాయి చెట్టు కూడా పాలుగారే మొక్క కిందకే వస్తుంది. పైగా బొప్పాయి చెట్టు పెట్టుకోవడం వల్ల ధన నష్టం అనేది వస్తుంది ఇంటి లోపల పెట్టుకుంటే. ఇక రావి చెట్టు అనేది తూర్పు దిశన అనేది ఉండకూడదు. రావి చెట్టు తూర్పు దిశన ఉంటే దరిద్రం అనేది పడుతుంది. దక్షిణ దిశలో తులసి మొక్క ఉండకూడదు. తులసి మొక్క ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్లే, సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి మన ఇంట తిష్ట వేసుకొని కూర్చున్నట్లే. తులసమ్మ ఏ ఇంటి ముంద ఉంటుందో ఆ ఇంట్లోకి దరిద్రం అనేది దరిచేరదు, ఆ ఇంటికి నరదిష్టి అనేది ఉండదు. కానీ తులసమ్మ ఎప్పుడూ కూడా తూర్పు దిశలో ఉండాలి పూజ చేసే తులసమ్మ అయితే. ఒకవేళ పూజ చేయకుండా ఏదన్నా ఔషధం కోసం పెట్టుకునేటట్లయితే అది పడమర వైపు ఉండాలి, కానీ దక్షిణం దిశలో మాత్రం తులసి మొక్క ఉండకూడదు. అర్థమైంది కదా? మీరు ఈ యొక్క గేటు బయట అని చెప్పినవన్నీ కూడా ఇంట్లో లోపలికి, గేటు లోపలికి, ఇంటి ఆవరణంలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ మొక్కల్ని పెట్టకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నేను గేటు లోపల పెట్టాలి అన్న మొక్కల్ని అయితే మీరు పెట్టుకోవచ్చు. అవేంటి అంటే కనుక గేటు లోపల పెట్టుకునేవి ఉసిరి ఒకటి, ఇంకా వచ్చేసేసి కొబ్బరి ఒకటి, మందారం ఒకటి, ఇంకా దానిమ్మ ఒకటి, మునగ ఒకటి, తులసి ఒకటి, వీటిని వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇక మిగతా చెట్లన్నీ కూడా గేటు బయట ఉండాలి. మహావృక్షాలు ఇప్పుడు వేప చెట్టు, ఇప్పుడు వేప చెట్టు అనుకోండి గేటు లోపల ఉండవచ్చు, కానీ ఈ యొక్క మర్రి చెట్టు అనేది గేటు బయటే ఉండాలి, బిల్వ చెట్టు అనేది గేటు బయటే ఉండాలి. ఇలా వీటన్నింటినీ కూడా చూసుకొని పెట్టుకోండి, ఎందుకంటే మొక్కల వల్ల చాలా వరకు కూడా సమస్యలు వస్తాయి అని చెప్పి ఆ సాధువు ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా చెప్పిన తర్వాత ఆ యొక్క సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు అతను ఏ మొక్కలైతే ఉండకూడదో ఆ మొక్కల్ని తీసేసి వెంటనే ఉసిరి చెట్టు ఒకటి, తులసి మొక్క ఒకటి, మందారం మొక్క ఒకటి, ఈ మూడు మొక్కలు పెట్టుకున్న తర్వాత కొన్ని రోజుల్లోనే వాళ్ళకున్న సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోయి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆనందంగా ఉండటం, పోయిన డబ్బుని సంపాదించుకొని సంతోషంగా ఉండటం అయితే జరిగింది. ఈ కథను సాక్షాత్తు శ్రీకృష్ణుడే రుక్మిణీదేవికి వివరించాడు. అప్పుడు రుక్మిణీదేవి ఈ కథ ఎవరైతే వింటారో ఆ ఇంట సుఖశాంతులు కలగాలి, ఆ ఇంట అదృష్ట ఐశ్వర్యాలు కలగాలి, ఏ మొక్కలు ఉండాలో ఏ మొక్కలు ఉండకూడదో తెలుసుకొని అవి పాటిస్తే ఇంట అదృష్టం పట్టి ధనలక్ష్మి అడుగు పెడుతుంది, ఇంట్లో నష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ ఇంట సిరి సంపదలు అనేవి కొలువై ఉంటాయి అని చెప్పి రుక్మిణీదేవి అయితే ఆశీర్వదిస్తుందన్నమాట. మరి మీకు అర్థమైంది అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన Life parihar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.